హాయ్ అండి, welcome back to my channel. ఈ కట్ వర్క్ విత్ సింపుల్ బుట్ట హ్యాండ్స్ ఎలా కుట్టుకోవాలి అంటే కాన్వాస్ పేపర్ అయితే నేను యూస్ చేయకుండా కుట్టానండి. ఇలా లైనింగ్ పీస్ కింద అయితే వేసి తిరగల అయితే తీస్తానండి. నేను కాన్వాస్ పేపర్ అయితే యూస్ చేయట్లేదు, అయినా కూడా స్టిఫ్ గా చాలా నీట్ గా వస్తుంది. మనం ఫస్ట్ లైనింగ్ అనేది కరెక్ట్ గా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? నేను ఇది కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అయితే ఫుల్ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను, అది వెళ్ళి చూడండి. షార్ట్ వీడియోలో అయితే కరెక్ట్ గా అర్థం కాదు, ఫుల్ వీడియోలో నేను చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో అయితే పెట్టాను, ఒకసారి వెళ్ళి చూడండి. కట్ వర్క్ బ్లౌజ్ కుట్టేటప్పుడు ఏంటంటే మనం ఖచ్చితంగా ఆ రౌండ్స్ అన్ని కూడా నీట్ గా రావాలి. సూది దించుతూ ఆ స్టాండ్ అనేది లేపుతూ నీట్ గా అయితే కుట్టుకోవాలి. ఇట్లా ఎక్స్ట్రాస్ అన్ని కూడా కట్ చేసి అయితే ఇవ్వాలి. అలా అయితేనే రౌండ్ అనేది నీట్ గా తిరుగుతుంది. తీసుకున్నప్పుడు కట్ వర్క్ అంతా కూడా ఇట్లా బయటికి వచ్చేస్తుంది. వేలుతో ప్రెస్ చేస్తే పైనుంచి అనుగుడు కుట్టు వేస్తే అయిపోతుంది. ఎంత నీట్ గా వచ్చిందో చూడండి, కాన్వాస్ పేపర్ యూస్ చేయకుండా కూడా ఇలా అయితే ఉంటుందన్నమాట. లోపల నేను ఒక లైనింగ్ పీస్ వేసాను కదా, ఆ లైనింగ్ పీస్ అయితే మెయిన్ ఫ్యాబ్రిక్ కి కాకుండా లైనింగ్ పీస్ కి అయితే జాయింట్ చేయాలి. అప్పుడు మన మెయిన్ ఫ్యాబ్రిక్ కి కుట్టు అనేది కనిపించకుండా లోపల లైనింగ్ కి అయితే కనిపిస్తుంది అనమాట. సో పైన మెయిన్ క్లాత్ అయితే నీట్ గా కనిపిస్తుంది. ఇక ఈ పైన బుట్ట అయితే ఉంది కదా, ఇదైతే అందరికి సేమ్ కాదు, మన కస్టమర్ సైజ్ ని బట్టి అయితే తీసుకోవాల్సి ఉంటుంది అనమాట. పెద్దగా చిన్నగా కాకుండా నేనైతే 2.5 into 2.5 అయితే తీసుకుంటున్నాను. కొంచెం పెద్ద సైజ్ అయితే 3 into 3 తీసుకున్నా కూడా ఓకే. ఇది 32 సైజ్ బ్లౌజ్, అందుకే నేను 2 into 2, 2.5 into 2.5 అయితే తీసుకున్నాను. చేయగా మిగిలిన పీస్ ఉంది కదా, ఆ పీస్ అయితే ఇంకో లైనింగ్ పైన వేసుకొని పైన సేమ్ ఉంచి కింద మాత్రం కింద అండ్ సైడ్స్ అయితే ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇట్లా డ్రా చేసుకోండి. హాఫ్ ఇంచ్ అనేది ఎందుకు అంటే మనం కుట్లు వేసుకుంటాం కదా, అందుకోసమే ఒక హాఫ్ ఇంచ్ సరిపోతుంది. నేను ఎక్స్ట్రా 1 ఇంచ్ తీసాను, అది నాకైతే ఎక్స్ట్రా అయిపోయింది అనమాట. ఇలా మధ్యలోకి ఒక టక్ ఇవ్వడం వల్ల మనకు మిడిల్ పాయింట్ అనేది తెలుస్తుంది అనమాట. నేను ఆల్రెడీ లోతు తీసాను కాబట్టి హ్యాండ్స్ కి సైడ్ లోతు కూడా నేను మార్కింగ్ చేసుకుంటున్నాను. బుట్ట కోసం శారీలోని పీస్ అయితే కొంచెం తీసుకున్నాను, ఒక 5 ఇంచెస్ వరకు అయితే. దాన్ని ఇలా స్ట్రైట్ గా కుచ్చులు అయితే పెట్టుకుంటున్నాండి. చిన్న చిన్నగా కుచ్చులు అనేవి ఆపోజిట్ కాకుండా మళ్ళీ సేమ్ సైడ్ కి సేమ్ సైడ్ చూసేలాగైతే ఇలా కుచ్చులు అయితే పెట్టేసుకోండి. అట్లయితేనే నీట్ గా కనిపిస్తాయి అనమాట. మనం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్న ఈ పీసెస్ అయితే దానిపైన కరెక్ట్ ఉన్నాయా లేదా చూసుకుంటూ వేసేసుకోవాలి. బట్ ఏంటంటే నేను చంక లోతు సైడ్ మార్కింగ్ పెట్టుకున్నాను కదా, ఆ రెండు లోతులు అనేవి కూడా ఆపోజిట్ ఉండేలాగా చూసుకొని చుట్టూరా ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇట్లా ఈవెన్ గా అనిపించలేదు నాకు కుట్టు వేసేటప్పుడు కరెక్ట్ గా రాలేదు అనుకున్నట్టయితే ఒక టిప్ అయితే చెప్తాను. ఇట్లా సైడ్స్ అన్ని కూడా కట్ చేసేసుకొని ఆ పైన మందం కుట్టు తీసుకొని ఇట్లా అన్ని కూడా ఈవెన్ గా ఉండేలాగా కుట్టు వేసుకుంటే అయిపోతుంది. ఈ టిప్ అయితే చాలా వరకు హ్యాండ్స్ లో చాలా డిజైన్స్ ఉంటాయి కదా, అట్లా అన్నిటికీ కూడా ఈవెన్ గా రాకపోతే ఇలా అయితే ట్రై చేయండి. నేను ఇంకో పీస్ కి పైపింగ్ అయితే వేసాను. పైపింగ్ వద్దనుకున్న వాళ్ళు ఫస్ట్ కట్ వర్క్ తోటే పైన కూడా తిరగలు తీసేసుకోండి. ఇలా డబుల్ స్టిచ్ అయితే వేసేసుకుంటే అయిపోతుంది. నా వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.